నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
తీతను టాటను.
వేములవాడలో దక్షిణ కాశీగా శైవక్షేత్రం రాజన్న ఆలయం పరిసర ప్రాంతాల్లో చాలా శుభసూచకం. మొన్న నూతన సంవత్సర ఉగాది సందర్భంగా రాజన్న చారిటబుల్ ట్రస్ట్ పేరుతో సేవలు ప్రారంభించి ప్రతిరోజు కూడా అన్నదానం మరియు ఇతర బీదవారికి కూడా చూస్తున్నా. స్థాపించిన కొద్ది రోజులలోనే ఎన్నో సేవా కార్యక్రమాలతో ముందుకు పోతున్న ట్రస్ట్ చైర్మన్ శ్రీధర్ గారికి, అలాగే నిర్వాహకులకు నిర్వాహకులు ప్రవీణ్ గారు, నవీన్ గారు, ప్రవీణ్ గారు, అలాగే మల్లేశం గారు, ఇతర నిర్వాహకులందరికీ కూడా ఈ సందర్భంగా ప్రత్యేక శుభాభినందన తెలియజేస్తూ, మరి ఈ రోజు కూడా శ్రీరామనవమిని పురస్కరించుకొని పెద్ద ఎత్తున శ్రీరామనవమి సందర్భంగా భక్తులు వస్తారని గ్రహించి ఈ ఎండాకాలాన్ని దృష్టిలో ఉంచుకొని ఈరోజు మజ్జిగ ప్యాకెట్లు నిర్వహించడం చాలా సంతోషదాయకం. మరి వీరు చేస్తున్న సేవా కార్యక్రమాలకు నా వంతు సహాయ సహకారాలు కూడా ఎల్లవేళలా ఉంటాయని తెలియజేస్తున్నాను.